పిల్లలు దిగుతున్నారు చూడు, ఆఫీస్ జూమ్ జూమ్.
This is Little Birds High School. నిన్న పొద్దుగాల ఏదైతే బస్ ఇన్సిడెంట్ జరిగిందో అక్కడ ఎవరికి ఏం కూడా కాలేదు, చిన్న ఇన్సిడెంట్ కూడా ఏం కాలేదు, ఏం లేదు. కొంచెం టైర్ స్లిప్ అయ్యి బండి లోపలికి గుంతలకి దిగింది అంతే.
ఒక్క
దాని తర్వాత ఏమి ఏ స్టూడెంట్కి కూడా ఏం చిన్న ఇన్సిడెంట్ కాలేదు, చిన్న ఇంజురీ కాలేదు. ఓకేనా?
బస్సు ఎక్కడికి నుంచి ఎక్కడ వెళ్తుంది?
ఇది మన దగ్గర సీదా సీదా మదికుంట నుంచి బయలుదేరి ఖమ్మన్పల్లి రెజింతల్ టు రిటర్న్ స్కూల్కి దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మెంబర్స్ ఉంటారు, ట్వంటీ మెంబర్స్ ఉంటారు వచ్చేటప్పుడు టెన్త్ నుంచి నర్సరీ వరకు.
ఎంతమంది పిల్లలు ఉన్నారు? ఫిఫ్టీన్. ఏ క్లాస్?
పేరు ఎంఏ రెహమాన్, సిపిఐ పార్టీ సంగారెడ్డి జిల్లా సహాయ కార్యదర్శిని. ఈరోజు ఉదయం లిటిల్ బర్డ్ స్కూల్కు చెందినటువంటి బస్సుకు యాక్సిడెంట్ అంటే అదుపు తప్పి అదుపు తప్పి బస్సుకు పడేటువంటి పరిస్థితి మనం చూసినాం. మనము అంటే ప్రతిరోజు ఏదో ఒక చోటు ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. అయినప్పటికీ దీన్ని పట్టించుకోవాల్సినటువంటి అధికారులు ఎంఈఓ కానివ్వండి, డిఈఓ కానివ్వండి, అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. మనం ప్రతిరోజు చూస్తూ ఉన్నాం. మనం ఏదో ఒక స్కూల్లో విద్యార్థులపై దాడులు కానివ్వండి, అదేవిధంగా వారికి మౌలిక సదుపాయాలు కల్పించడంలో యజమాన్యాలు కూడా పూర్తిగా విఫలమవుతూ ఉన్నాయి. మరి ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడన్నా, ఇలాంటి దుస్థితి వచ్చి దుస్థితి ఏర్పడ్డప్పుడన్నా అధికారులు వారిపైన కొరడా దులిపించాల్సినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ వారు ఏమాత్రం పట్టించుకోకపోవడం బాధాకరమైనటువంటి విషయము. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, జిల్లా లోపట కానివ్వండి, సదాశివపేట మండలి లోపట కానివ్వండి, అనేక విద్యా సంస్థల్లో ప్లే గ్రౌండ్ లేనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మనం మౌలిక సదుపాయాలైనటువంటి సైకిల్ పార్కింగ్ కానివ్వండి, ప్లే గ్రౌండ్ కానివ్వండి, ఫైర్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు దానికి కావాల్సినటువంటి సదుపాయాలు కల్పించడంలో యజమాన్యాలు విఫలమవుతూ ఉన్నారు. మరి దీని అంతటి కారణం విద్యాశాఖ అధికారులు మాత్రమే అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా బస్సులకు ఫిట్నెస్ ఇవ్వాల్సినటువంటి ఆర్టీఏ అధికారులు కూడా ఏమాత్రం ఫిట్నెస్ చూడకుండా తూతూ మంత్రంగా ఈరోజు వారికి పర్మిషన్ ఇచ్చేటటువంటి పరిస్థితి, ఫిట్నెస్ ఇచ్చేటటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. మనం ఇక్కడ ఇక్కడనే ఇక్కడ తాడుతో కట్టి వాళ్ళ వాళ్ళ బస్సులు నడిపించేటటువంటి పరిస్థితి. ఇలాంటి బస్సులు జిల్లా లోపల అనేక బస్సులు ఉన్నాయి. ఇలాంటి దుస్థితి ఉన్నప్పటికీ వాళ్ళు ఫిట్నెస్కు ఇచ్చేస్తూ ఉన్నారు. మరి దాన్ని పట్టించుకోవాల్సినటువంటి అధికారులు ఏమాత్రం పట్టి వేల రూపాయలు మనము బస్సు సౌకర్యం, స్కూల్కు బస్సు సౌకర్యం ఉందని చెప్పేసి ఫీజులు కట్టి ఈరోజు మనము విద్యార్థులను, మన పిల్లలను బస్సులో ఎక్కించినప్పుడు ఆ యొక్క సాయంత్రం వచ్చేటప్పుడు పిల్లలు మంచిగా మన ఇంటికి క్షేమంగా రావాలని చెప్పేసి మనము కోరుకున్నప్పుడు ఇలాంటి బస్సులో ప్రయాణించేటువంటి సమయంలో కనీసం వాళ్ళకు నైపుణ్యం లేనటువంటి డ్రైవర్లతోని వాళ్ళ తక్కువ జీతాలతోని పని చేయించుకొని వారికి బస్సు నడిపించేటటువంటి పరిస్థితి. ఆ బస్సు నడిపేటువంటి క్రమంలో ఫోన్లు మాట్లాడడం కానీ, గుట్కాలు తిని ఇక్కడక్కడ ఉమ్మడం కానీ, రకరకాల మద్యం సేవించి కానీ ఈరోజు వాళ్ళ యొక్క విధులు నిర్వహిస్తూ ఉన్నారు. మరి వెంటనే ఇన్సిడెంట్ జరిగినటువంటి సమయంలో వెంటనే వీరిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
पाँच बजे।
అద్దాలు దిగిపోయినాయి.